అట్లే తీసుకోండి.
స్లోగా.
అట్లే బోర్ కల్లా చూపెట్టాను.
ఫోటో దగ్గర రా.
చూపి దాన్నే చూస్తా ఫోటోని.
కాదు, వీడియో మాట్లాడు.
మాట్లాడు.
కొద్దిగా ముందుకు రా. రా, ముందుకు రా, ఇంకా ముందుకు రా. అందరూ కదా.
బాత్ బాత్.
అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్యంగా జేఎన్టీ రోడ్లో ఉన్న హిందూ శ్మశాన వాటికలో ఈరోజు నిజంగా చాలా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే మా ఎంపీ గారి నిధులతో ఈరోజు బోరు వేయించినందుకు ఎంపీ గారికి ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాలు మరియు మా సోదరులైనటువంటి పవన్ గారి అందరూ ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. దయచేసి ఈరోజు చూడండి, ఇక్కడ ఉన్న శ్మశాన వాటికలో ఎక్కడ చూసినా ఇంకా ఈ కంప చెట్లు కానీ ఇంకా గలీజ్ చాలా ఉంది. ఈ కసువు అంతా తొలగించాలి. అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని చాలా ఏళ్ళ నుండి ఉంది కాబట్టి ఈ శ్మశాన వాటిక చాలడం లేదు. ఇంకా రాబోయే రోజుల్లో జనాభా శాతం పెరుగుతుంది కాబట్టి హిందూ శ్మశాన వాటిక ప్రత్యేకంగా శ్మశాన వాటిక కేటాయించాలి. అందులో ఇక్కడ ఉన్నటువంటి గేట్లు కానీ రోడ్లు కానీ మరమ్మతులు చేపట్టాలి. తర్వాత ఇక్కడ ఒక కాపర్లకి ఇక్కడ వాళ్ళకి జీతభత్యాలు పెట్టి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకి ఎక్కడుంటారో ఏమో తెలియదు. అందుకు దయచేసి వాళ్ళు గవర్నమెంట్ జీతభత్యాలతో వాళ్ళకి నిర్మించాలి. తర్వాత అదేవిధంగా ఇక్కడ ఎక్కడ అనాథ శవాలు వస్తే వారికి ఉచితంగా చేసే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే కొంతమంది ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫ్రీగా చేయాలి. అదే మాదిరిగా వాళ్ళకి జీతభత్యాలు ఇస్తూ తక్కువ రుసుం చెల్లించే విధంగా పెట్టాలి. ఎవరన్నా మీకు ధనవంతులు ఇస్తే తీసుకోండి, కానీ పేదలు చాలామంది ఉంటారు. ఎందుకంటే కూలీ నాలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి మీరు దాన్ని దయచేసి వాళ్ళు తక్కువ అమౌంట్ ఇప్పించుకొని వాళ్ళు దహన సంస్కారం చేయాలి. మరి అదేవిధంగా ఇక్కడ ఏదన్నా అనాథ శవం వచ్చినా స్నానం చేయించడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఎవరంటే ఎవరు ఎక్కడంటే ఎక్కడ చనిపోతుంటారు, ఎక్కడి నుంచి వచ్చి అలాంటి వాళ్ళకి స్నానం చేయాలంటే చాలా ఇబ్బంది ఉంది. అది కానీ మన అధికారులు కానీ మా నాయకులు కానీ చొరవ తీసుకొని వెంటనే ఇది కూడా అమల్లోకి చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కూడా రానున్న రోజుల్లో మేము ఇంకా దీనికి అభివృద్ధి జరిగే విధంగా మా నాయకులు ఇంకా మా మిత్రులు వీళ్ళందరూ తీసుకువెళ్తారు. దయచేసి దీన్ని స్పందించాలని కోరుకుంటాను. Thank you.